గ్రా యలుగూరి.భాస్కర్ రెడ్డి, గ్రా గ్రామం గ్రామ పంచాయతీ మేడవరం, మన మండల్ పిఏపల్లి, పిఏపల్లి మండల్, జిల్ పెదర్శలపల్లి, తాలూకా దేవరకొండ, జిల్లా నల్గొండ. బాలనాయక్ గారు. సరే, కొద్ది రోజులు కొన్ని కొన్ని అయితే అమలు అయినాయి, ఇంకా కొన్ని కావాల్సినవి ఉన్నాయి. సమయం అయితే లేదు కదా మనకు, సమయం ఇంకా కావాలి కదా. అంతా గవర్నమెంట్ లాస్లో ఉంది కదా. ఇప్పుడు మొత్తం ఉన్నాయన్నీ అయిపోయినాయి, లాస్ చేసిపోయినాడు కాబట్టి ఇప్పుడు చదువుకోవడం కొంత టైం ఇవ్వాలి కాంగ్రెస్ గవర్నమెంట్కి కూడా. ఆ టైంలో కొంత కొంత ఇప్పటికైతే కొన్ని గ్యాస్ కానీ ఇవి కొన్ని కొన్ని అయితే జరిగినాయి. ఇప్పుడు రుణమాఫీ కూడా లక్షన్నర వరకు జరుగుతూనే ఉంది. ఎవరికో రానోళ్ళు అరాకొర ఉంటూనే ఉంటారు. అవన్నీ కొద్ది కొన్ని ప్రాబ్లాలు, కాకపోతే ఆధార్ కార్డు ప్రాబ్లం కానీ లేకపోతే రేషన్ కార్డు ప్రాబ్లం కానీ ఆ ప్రాబ్లాలు ఉండొచ్చు. ఉండి కొన్ని కొన్ని ఆగిపోయినాయి. అవి కూడా అధికారులు అడుగుతూనే ఉన్నారు, మాకు ఆధార్ కార్డు నెంబర్లు అడుగుతున్నారు, అదో ఏదో అడుగుతూనే ఉన్నారు. మేము చెప్తున్నాము, స్టడీ అవుతున్నాయి. కొంత టైం పడుతుంది, మనం కూడా ఓపిక పట్టాలి. పట్టకపోతే ఎప్పుడే ఏడెనిమిది నెలలనే అన్నీ అయితే అనేది కొద్ది టైం పడుతుంది. వంద రోజులు అంటే చదువుకోవడం అనేది పైసలు ఉండొద్దా? గవర్నమెంట్ దగ్గర పైసలు లేకనే కదా అంతా. ఒక కరెంటు దాని మీదనే ఒక లక్ష కోట్ల అప్పులో కూరుకపోయి ఉన్నది, ఒక ఓన్లీ కరెంటులే. అవన్నీ చదువుకునే వరకు కొద్ది వంద రోజులు అంటే అప్పుడు అంట అన్నయ్య అని అది కేసీఆర్ కూడా మస్తు అన్నాడు లక్ష రూపాయలు చేస్తా అని, అది చివరి దశ దాకా ఆగి ఆగిపోయింది. ఆ లక్ష కూడా మాకు కానోళ్ళు ఒక ప నూటికి పది మందికి అయినాయి, నైంటీ పర్సెంట్ కాకనోళ్ళే ఉన్నారు ఆ రోజులలో కూడా. అది కొంత చదువుకోవాలి కాబట్టి గవర్నమెంటు.
సార్, కేంద్ర బడ్జెట్ గురించి మీరేమంటారు?
కేంద్ర బడ్జెట్ అయితే అది ఆయన ఎంతసేపు ఉన్నా మోడీ గారు ఏమన్నా బీఆర్ ఆయన ఏమన్నా అంటే ఆంధ్ర వాళ్ళు ఇప్పుడు వాళ్ళ సీట్లు అవసరం కాబట్టి వాళ్ళకే ఎక్కువ బడ్జెట్ పెట్టిండు, మనకు ఏమి మొండి చేయ చూపినాడు కేంద్ర బడ్జెట్లో.
ఇప్పుడు ఇప్పుడు
మంచిగానే ఉన్నది, కాకపోతే కొంచెం బ బడ్జెట్ను పెట్టడం మంచిగా ఉంది. అది చదువుకోవాలి, పైసలు కావాలి ఇక.
ఎవరు బడ్జెట్?
ఇప్పుడు దేనికి దీనికి రైతుకు కానీ ఇప్పుడు రైతు బంధు ఒకటి, అది కూడా వేయాలి. రైతు బంధు వేస్తేనే కొంచెం జనాలు రైతు బంధు కంపల్సరీ వేయాలి. ఇంకా అది ఎంతమందికి అంటే కొంత అందరు ఇప్పుడే కదా పెట్టింది, అది ఎంతమందికి ఉపయోగపడుతుంది టైం దొరికి కావాలి కదా. ఇప్పుడే కదా అది బడ్జెట్ పెట్టాడు, అది పూర్తి చేస్తాడా, అన్ని డబ్బులు అయితే రావాలి కదా. మా గ్రామ పంచాయతీలో సెంటర్లో ఒక రోడ్డు, సెంటర్ రోడ్డు బాగా గలీజ్, వాన వస్తే సెట్ కావట్లే కొద్దిగా. ఆ రోడ్లు కొంచెం సమస్యగా మారినాయి. ఇక్కడి నుంచి పులిచేర్ల పోయే రోడ్డు మొత్తం మార్గం మొత్తం దెబ్బతినిపోయింది.
అసలు పోయే మార్గం మొత్తం గొంతు గోతులే పడిపోయింది. అది అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదో ఒక శిలా పథకాన్ని పాతిపోయింది. అది తొమ్మిది కోట్లకు పెట్టిపోయింది, కానీ అది ఉత్త శిలా పథకం లాగానే నిలబడిపోయింది కదా, ఆ పని కాలే. ఇప్పుడు అది క్యాన్సల్ అయిందంటారు. మరి అది ఒక ఒక ఆయనకు భాస్కర్ రెడ్డి అని ఇంకొక ఆయనకు తేరా భాస్కర్ రెడ్డి కాంట్రాక్ట్ ఎలా అయితే వచ్చిందని ఆయన అయితే శిలా పథకం బాతిండు, వెళ్ళిపోయిండు ఇంక అంతే. మేము అడుగుతున్నాం కానీ మాకు ఆయనకు నాకే ఒక పది కోట్లు రావాలి, అవి వచ్చినాక పని చేస్తా, ఇంక ఇప్పుడు ఇది చేస్తే ఇది అది చేస్తే నాకు బర్డన్ అవుతుంది అనే ఉద్దేశం మీద ఆయననైతే ఫోర్స్ చేసినాము చేయాలని.
గతంలో మీరు
ఇంకా ఆయన కొంచెం గర్వము, ఆయన ఆయన కొంచెం రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, కొంతమందికి ఒక మార్కెట్ చైర్మన్ అంటే కూడా విలువ లేకుండా, ఒక ఎంపీపీ అంటే కూడా అలాంటివి కొంతమంది కొంచెం అట్లా చేసి కూడా కొంచెం ఆయనకు దూరం అయిపోయారు ఆలోచనమే.
ఎవరైనా
ఇప్పుడు ఈ అల్లంపల్లి నరసింహ కానీ కొంతమంది వాళ్ళు దేవరకొండ నియోజకవర్గంలో కొంతమంది ఆయనకు దూరం అయిపోయినారు, మాజీ ఎమ్మెల్యే దూరం అయిపోయారు, వాళ్ళ పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది దూరం అయ్యారు.
మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేకి దూరం మీరు
నేను ఎంత ఒక్క మార్కెట్ డైరెక్టర్గానే చేసిన, ఇంకేం చేయలేదు. ఎప్పుడైనా కష్టపడి ఇరవై ఐదేళ్ళ నుంచి నేను కాంగ్రెస్ పార్టీలనే పనిచేస్తున్నా, కాంగ్రెస్ పార్టీలనే ఉంటున్నా. సరే, నా నేను గెలిపించిన ప్రభాకర్ రెడ్డి కూడా ఆయన అప్పుడు ఒక ఐదేండ్ల కింద ఐదేండ్ల కింద మేము గెలిపించిన ఆయన కూడా గెలిచినాక కొన్ని రోజులకే టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి నేను టీఆర్ఎస్ అని టీఆర్ఎస్ అని టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చినాడు ఎంపీ ఎలక్షన్లో వచ్చి మళ్ళీ నేనే సర్పంచ్ కావాలంటున్నాడు. రిస్క్ తీసుకున్నాం రోజు అదే పనిగా. ఎమ్మెల్యే గారి గురించి అయితే ఫుల్ రిస్క్ తీసుకున్నాం. ఒక నెల రోజులు ఇక ఆగలే ఇక మేము ఎమ్మెల్యే ఎలక్షన్లో. ఇక మేము సొంత డబ్బు పెట్టుకొని పిల్లలంతా కూడా నలభై ఐదు వేలు నలభై పదివేలు పెట్టిరు. ఇక్కడ ఉన్న పిల్లలు మొత్తం పెట్టిరు. నలభై ఐదు వేలు నలభై పదివేలు పెట్టి ఏదైనా గెలిపించాలి బాలనాయకుని, కంపల్సరీ గెలవాలి అన్న ధీమాతోనే మేము పనిచేసినాం అందరం. మా గ్రామ పంచాయతీ వచ్చి నాలుగు వందల యాభై ఇచ్చినాం మెజార్టీ. ఒక ఇరవై ఐదు వందలు ఇరవై రెండు వందలు ఫూల్ అయితే ఇరవై ఆరు వందలు ఇరవై ఏడు వందలు ఉంటాయి. నాలుగు వందల యాభై నాలుగు వందల డెబ్బై ఇచ్చినాం పో మెజార్టీ. ఎంపీ అభ్యర్థి సింపుల్ అయిపోయింది అది. ఇంకా వాళ్ళు ప్రచారం చేయలేకపోయారు అప్పుడు, అది కూడా మామూలుగా అంతే వచ్చింది. వాళ్ళకు ఇంకా బీజేపీకి పడ్డ ఎంపీల కొద్దిగా టీఆర్ఎస్కి వేయలేకపో వాళ్ళు బీజేపీ పెంచుకున్నారు ఒక వంద. మా దగ్గర ముప్పై వచ్చాయి, ఇరవై ఐదు, అది నూట ముప్పైకి పోయింది. నేను నేను నేనైతే ఇరవై ఐదేళ్ళ నుంచి కష్టపడ్డా. సరే, ఒకళ్ళు నిన్న మొన్న ఒకళ్ళు ఇద్దరు వచ్చి నేనే సర్పంచ్ కావాలి నేనే సర్పంచ్ కావాలని వాళ్ళు ఉరుకుల ఉరుకుల పెడతారు. ఉరుకుల పెట్టని అంతా ఆయన బాలనాయకే ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు అన్న ఉద్దేశంతో నేను నా పని చేసుకుంటూ ఏదైనా ఆపద వచ్చినా ఎవరికైనా ఇబ్బంది కలిగినా పోతానే ఉంటాం. మనం ఆ పని ఫోన్ వచ్చినా కూడా వెళ్ళిపోతాం, ఆ పని చేస్తాం. జాతర వచ్చినా మనం ఒక తేరు కూడా చేయించినాం నాలుగు లక్షలు పెట్టి. ఇక్కడనే ఈ పక్కనే ఒక ఎల్లమ్మ గుడి కూడా సొంతం నేనే కట్టించిన.
అంత జనం కూడా ఇదొక్కసారి వాళ్ళకి ఇచ్చిన ప్రభాకర్ రెడ్డికి ఇదొక్కసారి భాస్కర్ రెడ్డిని చేయాలనే జనం పట్టుదల ఎక్కువ ఉంది. నేను కూడా వాళ్ళందరూ అంటున్నారు కాబట్టి ఇది ఒక్కసారి నిలబడదాము, ఇక ఏదన్నా కానీ ఓడతామా గెలుస్తామా అనేది తర్వాత, ఇదొక్కసారి పోటీ చేయాలని నేనైతే పూనుకొని ఉన్నాను. ఇదొక్కసారి చేయాలనేది ఇంకా అవకాశం రాదు, వచ్చింది ఇదొక్కసారి ఓసీని వస్తే, లేకపోతే బీసీ గీసీ వస్తేనే వాళ్ళకే వాళ్ళకి వాళ్ళకన్నా ఒకరికి సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపించడం, లేకపోతే నేనైతే కంపల్సరీ చేసి ఇదొక్కసారి అయితే చేయాలనేది కోరిక నాకు. ఏదైనా ఆపత్తిలో ఉన్నవాడిని ఆదుకోవడం, ఏదైనా ఈ సెంటర్ రోడ్డు గ్యారంటీగా చేస్తామని చెప్పడం, ఆ రోజు ఈ తేరు అనేది ఈ ఊర్లో జాతర అనేది కూడా ఘనంగా సాగేయడం, అన్నదానం కార్యక్రమం కూడా నేను ఏటా నేనే చేపిస్తా కాబట్టి దాన్ని కూడా పూర్తిగా అట్నే కొనసాగింపు. ఏదైనా ఇబ్బందులు వచ్చినా జనాలకైనా నేను పూర్తి మొత్తం టైం మొత్తం దానికి స్పెండ్ చేస్తా గారు. ఇప్పుడు ఇప్పుడే కొంచెం బళ్ళు అనేవి కొంచెం నీట్గా చేసి లెట్రిన్లు గీట్రిన్లు చేస్తున్నారు. దాని మీద దాని మీద కొంత మార్పు అయితే టీఆర్ఎస్ కన్నా కొద్దిగా మార్పిడి అయితే వస్తుంది. ఇప్పుడు స్కూళ్ళు బాగా చేయడం కానీ, కొంచెం లెట్రిన్ బాత్రూమ్ సౌకర్యం కల్పించడం కానీ ప్రతి ఊర్లో మాత్రం వర్క్ అయితే స్టార్ట్ అయింది. మా ఊర్లో కూడా నీట్గా మూడు ఊర్లు ఉంటే మూడు గ్రామ పంచాయతీలు మూడు కూడా చేస్తూనే ఉన్నాం. మూడు మదార్గూడెం కానీ, మేడారం కానీ, రంగారెడ్డిగూడెం కానీ, ఈ మూడు కలిపి ఒక గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీలో వర్క్ స్టార్ట్ చేసారు ఒక రెండు ఎలక్షన్ కన్నా ముందు, ఎంపీ ఎలక్షన్ల కన్నా వర్కులు నడుస్తూనే ఉన్నాయి. కొంచెం నీట్గా లెట్రిన్ బాత్రూమ్ కూడా లేడీస్ పిల్లలకు బాగుండాలని మాత్రం చేస్తుంది కాంగ్రెస్. టీఆర్ఎస్ ప్రభుత్వం అసలే పట్టించుకోలే ఆ టైంలో ఆ స్కూళ్ళ గురించి.
వైద్యం గురించి వైద్యం వైద్యం గురించి.
వైద్యం కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆయాలు కానీ వాళ్ళు వచ్చి మంచిగా ఇల్లు తిరుగుతున్నారు. ఒక ఒకటి ఖాళీ కూడా ఉంది, అది ఖాళీని కూడా భర్తీ చేయాలని మా ఆలోచన. ఒకటి ఇది ఇది ఏమంటారు దాన్ని, ఆశా వర్కరు, ఆశా వర్కర్ది ఒకటి ఖాళీ ఉంది, దాన్ని కూడా భర్తీ చేయాలనేది ఆలోచన. ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు, ప్రతి మెడిసిన్ అయితే ఇస్తున్నారు, మంచిగానే ఉన్నది. అదే సరే అప్పుడు పెట్టిర్రు, అదే కంటిన్యూ అవుతుంది, మంచిగానే చేస్తారు. నేను ఒక ఇరవై ఐదేళ్ళ సంవత్సరాల నుంచి ఇలా నేను కష్టపడి పని చేస్తా, మీకు ఏది ఆపత్తి వచ్చినా ఆదుకుంటా. నేను ఈ రోడ్లు అనేవి బజార్లు అనేవి నీట్గా ఉంచుతా, నీట్గా చేస్తా, కంపల్సరీ పని చేయడానికి రెడీలో ఉన్నా. ఈ ఐదు సంవత్సరాలు కష్టపడతా.
సర్పంచ్ గెలిచిన తర్వాత.
వ్యవసాయాన్ని కొంచెం తగ్గించుకొని వ్యవసాయాన్ని పూర్తిగా బంద్ చేసి డివైడ్ అయిపోయి దాని మీద వర్క్ చేస్తా. ఇప్పుడు ఈ సర్పంచ్ అయిన తర్వాత దాని మీదనే వ్యవసాయాన్ని తగ్గించుకొని ఆ పని జనాల కోసం జనాల వెనకంగానే తిరుగుతూ ఉంటా.